అందరూ బాగున్నారండి? ఈరోజు మీకు ఈ వీడియోలో పండుమిర్చితోటి రోటి పచ్చడి, వెల్లుల్లి కారం వేసి బెండకాయ ఫ్రై చాలా ఈజీగా చేసి చూపిస్తున్నానండి. బెండకాయ ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ పచ్చడి చేసుకుందాము. ఒక కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. పండుమిర్చి 150 గ్రాములండి. ఇవి ఇంట్లో చెట్టుకు కాసినవి. ఇవి చిన్నవి కాబట్టి మీకు ఎక్కువలాగా కనపడుతున్నాయి. ఇవి వేసి కొంచెం కలిపి మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. తర్వాత టమాటాలండి, నేను సగం పచ్చి టమాటాలు సగం పండు టమాటాలు వేసా. ఈ టమాటాలు కూడా మా చెట్టుకు కాసినాయండి. ఇవి ఒక 400 గ్రాముల దాకా ఉంటాయి. ఇవి కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి, సిమ్లో కావాలి. ఇవన్నీ ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి నేను. ఇంకే ఒక 3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గ పెడితే బాగా మగ్గిపోతుందండి శుభ్రంగా. మనం సాల్ట్ వేసాం కాబట్టి బాగా పూర్తిగా మగ్గిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడు తర్వాత మూత తీసేసి కొంచెం పసుపు వేసి స్టవ్ ఆపేసేసుకోవటమే. ఇంకా పసుపు వేసేసి పక్కన పెట్టుకోవడం. అంటే తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకొని లైట్గా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి అది కూడా వేపుకొని ఇంకా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి కావాలి నువ్వులు కూడా వేసుకోవచ్చండి మీరు కావాలంటే, నేను వేయలేదు. ఇంకా తర్వాత ఇది రెండింటిని ఫస్ట్ రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ పల్లీల్ని జీలకర్ర బాగా మెదిగిన తర్వాత వెల్లుల్లిపాయలని నేను ఒక చిన్న గడ్డ మొత్తం వేసేసా. వెల్లుల్లి మనం పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా తర్వాత మనము ఈ మగ్గ పెట్టుకున్న ఈ మిర్చిని చింతపండుని ఫస్ట్ సపరేట్ చేసి టమాటాలు వేయకుండా ఫస్ట్ వాటి వరకు తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇంక ఈ విధంగా నూరుకున్న తర్వాత ఇప్పుడు మనం మిగిలిన టమాటాలను కూడా వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇంక నూరుకున్న తర్వాత మనం సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఎందుకంటే కొంచెం వేసాం కదా ఫస్ట్, ఇంక సాల్ట్ కూడా వేసుకొని మనం టేస్ట్కి తగ్గట్టు నూరుకున్న తర్వాత ఉల్లిపాయలండి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఒక ఉల్లిపాయని కచ్చా పచ్చగా వేసుకొని దంచుకొని ఇంకా బౌల్లోకి తీసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. దోశల్లోకైనా కానీ అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు కొంచెం కారం కారంగా పండుమిర్చి పచ్చి టమాటాలు వేసి చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా దొరికితే పచ్చి టమాటాలు. మాకు టమాటాలు కూడా ఇంట్లో ఏనండి, అందుకని చెప్పి నేను వేసి చేశాను అనమాట. ఇంక ఈ విధంగా ఉల్లిపాయ కూడా వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. పచ్చి ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత బెండకాయ ఫ్రై ఎట్లా చేయాలో చూద్దామండి. దీనికోసము కడాయి తీసుకొని నేను అర కేజీ బెండకాయ ముక్కలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న ముక్కల్లాగా. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెంగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయనండి కట్ చేసి పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని కొంచెం లైట్గా కలర్ మారిన తర్వాత ఇంక మనం ఈ కట్ చేసి పెట్టుకున్న అర కేజీ బెండకాయలను వేసేసి ఫ్లేమ్ని హైలో పెట్టాలండి. ఫస్ట్ 3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలపాలి, కలుపుతూనే ఉండాలి దగ్గరుండి, లేదంటే మళ్ళీ పెట్టేసి వదిలేస్తే మాడిపోతాయి అనమాట. ఎందుకు ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టాలంటే ఉప్పు వేయకూడదు ఫస్ట్, జిగురు వస్తుంది అనమాట ఉప్పు వేస్తే. ఇట్లా హై ఫ్లేమ్లో పెడితే ఆ జిగురంతా పోతుంది తొందరగా ఫాస్ట్గా, మనకు కూర కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట.
మనకి ఇదంతా ఫ్రై అవ్వటానికి ఒక 3 నిమిషాల నుంచి 5 నిమిషాలు పట్టిద్దండి. దగ్గరుండి వేపుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఈ విధంగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యి బాగా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత, మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా వేసుకొని కొంచెం పసుపు వేసి తర్వాత ఏం చూసి వేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలన్నమాట, అప్పుడు జిగురు రాకుండా ఉంటుంది మనకు బెండకాయలల్లో. ఇంక ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెల్లుల్లిపాయని నాకైతే అర కేజీకి ఒక గడ్డ పట్టింది. ఇవి కూడా పొట్టుతో సహా దంచేసి ఫస్ట్ ఇంకో కారము ఇంకేం వేయకుండా కొంచెం వెల్లుల్లిపాయలు దంచిన వేసి బాగా కలపాలి ఒక నిమిషము. ఇంక ఈ విధంగా మిక్స్ చేస్తే ఆ ఫ్లేవర్ అంతా వీటికి పట్టిద్ది అనమాట బెండకాయ ముక్కలకి. ఇప్పుడు మనము సాల్ట్ చూసుకొని వేసుకొని 1.5 టీ స్పూన్ కారము, కొంచెం జీలకర్ర పొడి, ఇంక అంతేనండి, ఇంకేమయ్యాము. ఉప్పు కారాలు అయితే మీ టేస్ట్కి తగ్గట్టు చూసేసుకోండి. నాకైతే 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం పట్టింది. ఇంక అంతేనండి, ఇట్లా కలిపి తీసేసుకోవటమే, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి.